Siddipet జిల్లా తొగుట మండలం కాన్గల్కు చెందిన మాజీ వైస్ ఎంపీపీ బాసిరెడ్డి గారి శ్రీకాంత్ రెడ్డి మాతృమూర్తి అనసూయమ్మ మరణం చాలా బాధాకరమని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి విచారం వ్యక్తం చేశారు. కాన్గల్లో అనసూయమ్మ దశదిన కర్మలో పాల్గొన్న ఎమ్మెల్యే ఆమె చిత్రపటానికి నివాళులర్పించి ప్రగాఢ సంతాపం ప్రకటించారు. ఈ సందర్భంగా కుటుంబ సభ్యులైన బాసిరెడ్డి రాంభూపాల్ రెడ్డి, శ్రీకాంత్ రెడ్డిలను పరామర్శించారు. అనంతరం గణపూర్లో ఇటీవల మరణించిన భాగ్యమ్మ, కుంబాల ఇస్తారమ్మ, మరుపల్లి నరేష్ గౌడ్ల కుటుంబాలను పరామర్శించి ఆర్థిక సహాయం అందించారు. వారి కుటుంబాలకు అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. అలాగే అనారోగ్యంతో బాధపడుతున్న కొమ్ము కిషన్ను పరామర్శించి ఆయన ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. ఎమ్మెల్యే వెంట మండల పార్టీ అధ్యక్షులు జీడిపల్లి రామరెడ్డి, బీఆర్ఎస్ నాయకులు కడతల రవీందర్ రెడ్డి, కొత్త కిషన్ రెడ్డి, బాణాపురం కృష్ణారెడ్డి, భాస్కరాచారి ఉన్నారు.